హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో కాదండి, ఒక కొత్త టాపిక్తో వచ్చేసాను. ఈరోజు నేను మీ ముందు ఉంచబోయే టాపిక్ వచ్చేసి థంబ్నెయిల్లో మీరు చూసినట్టుగా పిన్న వయసు ప్రేమలకు తరగతి గదులే వేదికలు అవుతున్నాయా అన్న ఒక పాయింట్ తోటి నేను ఇప్పుడు మీ ముందు నా మనసులో ఉన్న ఏదైతే దానికి సంబంధించిన విషయాలు ఉన్నాయో అవన్నీ మీ ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇది ఒక విధంగా చెప్పుకోవాలంటే చిన్న విషయం ఏమీ కాదండి. తల్లిదండ్రులందరూ కూడా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుతున్న మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, మనం ఏదైనా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తాము, అలాగే గవర్నమెంట్ స్కూల్ అయినప్పటికీ వాళ్ళు బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి చదువుతూ ఉంటారు కాబట్టి అది అందరికి తెలిసిన విషయమే. అయితే ఆ వయసులో వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుంటూ పెరుగుతూ ఉండగా హై స్కూల్ స్టేజ్కి వాళ్ళు ఎప్పుడైతే వస్తారో 5 తర్వాత 6 నుంచి వాళ్ళకి జన్యు మార్పిడి జరిగి అవయవాలు అవన్నీ కూడా మార్పు చెందుతూ కొన్ని రకాలైన ఫీలింగ్స్ అయితే కలగడం మొదలవుతాయి. అది మెడికేటెడ్గా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ వయసు నుండి వాళ్ళ యొక్క మార్పులతో వాళ్ళు క్యారీ అవుతూ ముందుకెళ్తున్నప్పుడు వాళ్ళలో జరిగే కొన్ని కొన్ని ఏదైతే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయో, ఫ్రెండ్షిప్స్ ప్లస్ ఏమో బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి ఉండడం, అలాగే వాళ్ళ మధ్యన కొన్ని రకాలైన అట్రాక్షన్స్, అలాగే గిఫ్ట్లు ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఒక కొత్త వరవడి వాళ్ళలో స్టార్ట్ అవుతుందండి. అప్పటి వరకు చిన్నప్పటి నుంచి ఏదైనా గిఫ్ట్స్ ఇచ్చుకున్నా పుచ్చుకున్నా కూడా వాళ్ళలో ఎటువంటి ఫీలింగ్స్ అప్పుడు ఉండకపోయి ఈ స్టేజ్ నుంచి ఇచ్చుకునే గిఫ్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటితోటి వాళ్ళలో ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అయితే ఏర్పడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఈ ఏదైతే మనం అనుకున్న మార్పులు జరిగే ఆ స్టేజ్ 6th class నుంచి వస్తుందో ఆ స్టేజ్లో వాళ్ళు ఎక్కువగా ఉండేది తరగతి గదిలోనే. కనుక వాళ్ళ యొక్క కో ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఆ తరగతి గదిలో కో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి వాళ్ళు వాళ్ళ ఏదైతే చదువు ఉందో దాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ఆ కొనసాగిస్తున్న టైంలోనే వాళ్ళలో జరిగే ఏదైతే మార్పులు ఉన్నాయో, ఈవెన్ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, ఇద్దరి గురించి చెప్తున్నాను నేను ఇక్కడ. ఆ మార్పుల వల్ల వాళ్ళల్లో ఏదో తెలియని అట్రాక్షన్స్ ఏదైతే స్టార్ట్ అవుతూ ఉంటాయో, ఆకర్షణలకి లోన్ అవుతూ ఉంటారు వాళ్ళు. దానికి తోడు ఆజ్యం పోసినట్టుగా దానికి తోడు మన ఈ సెల్ ఫోన్ ఏదైతే ఉందో వాళ్ళకి ప్రోత్సహిస్తుందన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మనం ఇప్పుడు సెల్ అలవాటు చేసేస్తున్నాం పిల్లలకు. ఎల్కేజీ యూకేజీ కన్నా ముందు ఏదైతే వాళ్ళు అన్నప్రాసన జరిగి అన్నం తినడం మొదలు పెడతారో, అద్దంలో చందమామని చూపెట్టి భోజనాలు తినిపించే రోజులు పోయినాయండి. సెల్ ఫోన్లో కార్టూన్ అయితే పెట్టేసి వాళ్ళకి అప్పటి నుంచే భోజనం తినిపిస్తూ సెల్ అలవాటు చేసేస్తున్నారు నేటి తరం ఏదైతే మన తల్లిదండ్రులు ఉన్నారో. తప్పదు, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు ఫీడ్ ఏదైతే ఉందో తీసుకోవాలి కాబట్టి ఏదో విధంగా వాళ్ళు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ అలవాటు అయితే చేసేస్తున్నారు. అది కంటిన్యూ అవుతూ వాళ్ళ యొక్క తరగతులు మారినప్పటికీ కూడా సెల్ వాళ్ళతో పాటే ఉండడం అనేది గమనార్హం ఇక్కడ. కనుక ఆ సెల్లో ఏదైతే ఫ్యూచర్స్ ఉన్నాయో మనకన్నా పిల్లలకే ఎక్కువ తెలుసు అన్న విషయం ఎంతమందికి తెలుసు? ఎందుకంటే ఆ విషయాన్ని మనం గొప్పగా మాట్లాడుకుంటాము. వాడికి సెల్ ఇచ్చేస్తే అన్నీ చూసేస్తాడు, అన్నీ చేసేస్తాడు, నాకన్నా ఎక్కువ వాడికే తెలుసు అనేసి చెప్పుకోవడంలో మనం ఉత్సాహం చూపిస్తాం తప్ప దాని నుండి వాడు ఏం చేస్తున్నాడు, ఏ విధంగా నష్టపోతున్నాడు అన్న విషయాలు గ్రహించే తల్లిదండ్రులు చాలా తక్కువ. కనుక నేను ఇక్కడ ఈ విషయాన్ని ఏదైతే ఉందో క్లియర్ చేయబోతున్నాను మీ ముందు. సెల్లులో మనం ఎంత అబ్జర్వేషన్ పెట్టి వాళ్ళను చూస్తున్నప్పటికీ ఏదో మనం లేని సమయం చిక్కకుండా ఉండకపోదు వాళ్ళ ఆ సెల్ చూడడంలో. అలాంటప్పుడు వాళ్ళు మనకు తెలియకుండా ఏం చూశారు అనేది మన దాకా రాదు. దానివల్ల వాళ్ళల్లో రకరకాల రుగ్మతలు ఏదైతే ఉన్నాయో అవి చేరిపోయి అక్కడి నుంచే ఒక బ్యాడ్ వ్యసనం ఏదైతే ఉందో, వ్యసనాలు ఏదైతే ఉన్నాయో అవి స్టార్ట్ అయిపోతాయి అన్న విషయం ఎంతమంది తల్లిదండ్రులకు తెలుసు? కాబట్టి నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే 6వ తరగతి, 7వ తరగతి, 8, 9, 10 దాకా కూడా ఆ 4-5 సంవత్సరాలు ఏదైతే ఉన్నాయో ఆ స్కూల్లోనే వాళ్ళు కో ఎడ్యుకేషన్ చదవడం వల్ల వాళ్లకు జరిగే నష్టం ఏదైతే ఉందో చాలా దారుణంగా లైఫ్ మొత్తం దాని యొక్క ప్రభావం పడిపోయే విధంగా జరుగుతుంది అనేసి మీరు గ్రహించండి. గ్రహించి వీలైనంత వరకు సెల్లకి దూరంగా ఉంచండి. ప్లస్ వాళ్ళ యొక్క ఏదైతే విషయాలు ఉన్నాయో ప్రతి పెద్ద ప్రతి చిన్న విషయంపై కూడా మీ యొక్క ఏమంటారు నిఘానైతే పెట్టండి. తల్లిదండ్రులుగా పెడితేనే మీరు ఏదైతే ఈ పిల్లల యొక్క నష్టం ఏదైతే ఉందో దాని నుండి వారిని దూరం చేయగలరు. ఇక్కడ ఈ సందర్భంలో ఒక విషయం చెప్తాను మీకు. నా దాకా వచ్చిన ఒక విషయం ఏంటంటే, ఒక పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఏదైతే వచ్చిందో తల్లిదండ్రుల నుంచి వాళ్ళ పిల్లల విషయంలో వచ్చింది. కాబట్టి ఆ పిల్లల మధ్యన ఒక శారీరక సంబంధం ఏర్పడిపోయింది అన్న విషయం అయితే నా దాకా వచ్చింది. ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఒక 5-6 సంవత్సరాలు, ఒక 8 సంవత్సరాల ముందు చెప్తున్నాను నేను. నాకు తెలిసింది అది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. కానీ తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగస్తులు, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి సెల్లు ఇచ్చి అలవాటు చేశారు. అలవాటు చేస్తే ఆ అన్న చెల్లెల మధ్యన ఒక సంబంధం అయితే ఏర్పడిపోయి వాళ్ళు ఎంతో నష్టానికి గురైన పరిస్థితులు అయితే అప్పుడు వాళ్ళకి జరిగింది అన్న విషయం ఒకటి నా మనసులో ఉన్నది మీ ముందు పెట్టదలిచాను. ఎందుకంటే ఇలాంటి నష్టాల నుండి కాపాడబడాలి పిల్లలు అంటే ఎవరు అలర్ట్ అవ్వాలండి? మనం అలర్ట్ అవ్వాలి తల్లిదండ్రులుగా. కనుక ఇక్కడ నేను దీనికి సొల్యూషన్గా చెప్పేది ఏమిటంటే, ఆ ఏజ్లో ఏదైతే ఉన్న కో ఎడ్యుకేషన్ ఉందో దాన్ని మీరు గర్ల్స్ని బాయ్స్ని డివైడ్ చేసేసి పిల్లల్ని ఆ విధంగా చదివిస్తే కనుక ప్రైవేట్ స్కూల్ అవని ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ అవని చాలా బాగుంటుంది. లేకపోతే కనుక ఏమవుతుందంటే ఈ తరగతి గదులే వాళ్ళ ప్రేమలకు వేదికలైపోతాయి. ఎందుకంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి ఒక అబ్బాయి అమ్మాయి కలిసి చదువుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆ అబ్బాయికి ఈ ఫ్యామిలీ, అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు, ఈ అమ్మాయి వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళిద్దరూ చదువుకుంటూ ఉండడం వాళ్ళకి తెలిసిన విషయమే కాబట్టి వాళ్ళని పట్టించుకోరు. కానీ ఆ అబ్బాయి వేరే అమ్మాయిని, ఈ అమ్మాయి వేరే అబ్బాయిని ఏదన్నా వేరే విధంగా ఆకర్షణలు వాళ్ళ మధ్యన ఏర్పడి వాళ్ళు ఏదన్నా విషయం ప్రేమలు దోమలు అనేసి అనుకుంటూ ఉంటే ఆ విషయాన్ని వాళ్ళు వచ్చి మీతో కానీ అటు స్కూల్ టీచర్స్తో కానీ షేర్ చెయ్యరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే క్లాస్ రూమ్లోనే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్యన మాట్లాడుకుంటూ ఉంటారు. ప్లస్ వాళ్ళలో వాళ్ళు ఆ విషయాన్ని తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అది మనకు తెలియదు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ఎలా మారిపోయింది అంటే, వాళ్ళ మధ్యన విషయాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు క్లాస్ రూమ్లోనే ఫ్రెండ్స్ తోటే మాట్లాడుతున్నారు. మన తల్లిదండ్రుల దాకా రావట్లేదు, అలాగని స్కూల్ టీచర్స్ దాకా కూడా విషయం వెళ్ళట్లేదు. కనుక వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకొని ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ ఏదన్నా సరే మమ్మీ ఫోన్ తోటి అవతల వాళ్ళ మమ్మీ ఫోన్ తోటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉండడం కూడా మన దాకా రాదు. ఎందుకంటే వాళ్ళకి అది కూడా తెలుసు. ఏదైతే వాళ్ళ మధ్యన జరిగిన కన్వర్జేషన్స్ ఉన్నాయో వాటిని డిలీట్ చేయడం కూడా ఆ పిల్లలకు వచ్చేసింది అన్న విషయం కూడా తల్లిదండ్రులు ఇక్కడ గ్రహించాలి. ప్లస్ వాళ్ళని ఎంతో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉన్న విషయం వాళ్ళకు తెలియకుండా కూడా అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మీకు ఏ విధంగానైనా వాళ్ళు ఏదన్నా విషయంలో దొరికిపోయారు అన్న అనుమానం వాళ్ళకు వస్తే దాన్ని కూడా మీ దాకా రానివ్వకుండా ఆ విషయాన్ని వాళ్ళు డీల్ చేసేసేటంతటి నాలెడ్జ్ ఏదైతే ఉందో సెల్ ఫోన్ వాళ్ళకి ఇచ్చేస్తుంది అన్న విషయం మీరు ఇక్కడ ఆలోచించండి. ఆలోచించి ఎంతో జాగ్రత్తగా పిల్లల్ని అయితే పెంచండి. ఎందుకంటే ఆ వయసులో ఏదైతే ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తారో ఆ ప్రభావం లైఫ్ లాంగ్ వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. అలాగే ఆ వయసులో ఏదైతే మన స్కూల్ టీచర్స్ నుండి పిల్లలకి జరిగే నష్టాలు కూడా కొన్ని ఉంటాయి, లైంగిక వేధింపులని అవన్నీ ఇవన్నీ, వాటిల్ని కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇవన్నిటికీ పరిష్కారం నేను ఇందాక అన్నట్టు ఏదైతే మన 6th నుంచి హై స్కూల్లోకి వాళ్ళు ప్రవేశిస్తారో అక్కడి నుండే వాళ్ళకి కో ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాన్ని బంద్ చేసి గర్ల్స్ క్యాంపస్ వేరు, బాయ్స్ క్యాంపస్ వేరు గనక చేసినట్లయితే ఇప్పటి వరకు నేను ఏదైతే విషయాలు మీతో మాట్లాడానో వాటి నుండి పిల్లలను కాపాడవచ్చు అని నేను అనుకుంటున్నాను. కనుక మీరు ఈ ఏదైతే విషయాలు ఇత్యాది విషయాలు నేను మీతో మాట్లాడానో, మీ ముందు పెట్టానో అవి మీరు గ్రహించి దానిపై మంచి నిర్ణయం తీసుకోండి. అలాగే పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోండి. కాపాడుకుంటే తప్పకుండా వారు భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదుగుతారు. కాబట్టి వాళ్ళని ఎంతో జాగ్రత్తగా మనము చూసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీదే ఉంది తల్లిదండ్రులుగా.
వాళ్ళకు ఒక మంచి వేనైతే, మంచి మార్గాన్ని అయితే చూపెట్టే బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి మనం వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ ఏదైతే నేను చెప్పానో తరగతి గదులే వేదికలు అవుతున్నాయా వాళ్ళ ప్రేమలకి అన్న విషయంపై కూడా మీరు అవకాశం ఉంటే ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఆలోచిస్తే కనుక నా ఆవేదన ఏదైతే మీ ముందు వ్యక్తం చేశానో దానికి ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడితోటి నా ఈ చిరు వీడియోనైతే ముగిస్తున్నాను. అవకాశం ఉంటే మీరు ఈ వీడియో నచ్చినందుకు గాను, దీంట్లో విషయాలు ఏదన్నా మీకు నచ్చితే, నేను మాట్లాడింది సబబే అనిపిస్తే తప్పకుండా కామెంట్ రూపంలో నాకు బాగుంది బాగాలేదు అన్న విషయం అయితే చెప్పండి. చెప్తే దానివల్ల నాకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉందో అది లభిస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి ఈ వీడియోని, చేస్తే ఇంకా ఎంతోమంది చూస్తారు. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. అలాగే ఇక్కడితోటి నా ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. Thank you very much.